హలో హాయ్ అండి. ఈరోజు మనము ఇంక్యుబేటర్ అంటే ఏమిటి, ఇంక్యుబేటర్ని ఎవరు కనుగొన్నారు, ఏ ఏ విభాగాలలో ఇంక్యుబేటర్ను ఉపయోగిస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంక్యుబేటర్ అంటే ఏమిటి? ఇంక్యుబేటర్ అనేది ఒక ఉష్ణోగ్రతను కంట్రోల్ చేసే పరికరంగా కాకుండా శాస్త్రీయ పరిశోధనల నుండి ఆరోగ్య సంరక్షణ వరకు, అదేవిధంగా వ్యవసాయ రంగం నుండి పారిశ్రామిక పరిశోధన వరకు ఇంక్యుబేటర్లను విస్తృతంగా ఉపయోగిస్తూ ఉంటారు. ల్యాబొరేటరీలో ఇంక్యుబేటర్లను బ్యాక్టీరియల్ కల్చర్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ల్యాబొరేటరీలో ఉపయోగించే ఇంక్యుబేటర్లు థర్టీ డిగ్రీస్ నుంచి హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతను ఉంచు ఉంచగలుగుతాయి. అదేవిధంగా ఇందులో థర్మోస్టర్ అనే పరికరం ఉండడం వలన మనకు కావాల్సిన ఉష్ణోగ్రతను నిరంతర స్థాయిలో ఉంచగలుగుతుంది. జీవరసాయన మరియు రక్త పరీక్షలలో ఎంజైమ్స్ టెస్టులు, అదేవిధంగా ప్రోటీన్ క్రిస్టల్ వంటి ప్రయోగాల కోసము ఈ ఇంక్యుబేటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. ఔషధ పరిశోధనలో ఆహార ఔషధ పరిశోధనలో కొత్త రకం మందులు ఎలా పనిచేస్తాయో పరీక్షించడానికి మరియు ఆహార పరిశోధనలో బ్యాక్టీరియాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఇంక్యుబేటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. కోడిగుడ్డు నుండి పిల్లలుగా మారే ప్రక్రియను ప్రోత్సహించే ప్రోత్సహించేందుకు ఇంక్యుబేటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా పక్షులు, కీటకాలు వంటి జీవులను పెంపకానికి ఇంక్యు ఇంక్యుబేటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. ఇంక్యుబేటర్ని ఎవరు కనుగొన్నారంటే పద్దెనిమిది వందల ఎనభైలో స్టీఫెన్ టార్నీ టార్నియర్ అనే డాక్టరు కోడిగుడ్డు కోసం ఉపయోగించే వేడి పెట్టెను చూసి ప్రేరితం ప్రేరేపితమై ఇంక్యుబేటర్ను కనుగొనడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ శతాబ్దంలో లూయిస్ పాశ్చర్, రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్తలు బయో ఇంక్యుబేటర్ను కనుగొనడం జరిగింది. ఇదండి ఇంక్యుబేటర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.